మాల్టా. మాల్టా యూరప్లో దక్షిణ భాగంలో ఉన్న చిన్న దీవుల దేశం. ఇటలీలోని సిసిలీ దీవి నుంచి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మొత్తం 3 ప్రధాన దీవులు మాల్టా, గోజో, కొమినో. వీటిలో మాల్టా పెద్ద దీవి. చిన్నదైన మాల్టా ఒక స్ట్రాటజిక్ లొకేషన్ వల్ల అనేక దశాబ్దాల నుండి శక్తివంతమైనటువంటి రాజ్యాలకు ముఖ్యమైనటువంటి కేంద్రంగా ఉంది. దీని యొక్క రాజధాని నగరం వల్లెట్టా. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే మాల్టా నగరం చాలా అద్భుతమైనటువంటి రాజనగరాన్ని కలిగి ఉంది. దీనికి పురాతన కోటల నగరం అనే పేరు కూడా ఉంది. ఇక ముఖ్యమైనటువంటి ప్రాంతాలు స్లిమా, సెంట్ జూలియన్, గోజోలో విక్టోరియా వంటి ప్రాంతాలు చూడవచ్చు. మాల్టాలో ప్రత్యేకంగా మాట్లాడే భాషల్లో మాల్టీస్ అధికారిక భాషగా ఉంటే ఇంగ్లీష్ కూడా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. టూరిస్టులకు ఇంగ్లీష్ కారణంగా కమ్యూనికేషన్ చాలా సులభతరంగా ఉంటుంది. సుమారు 5 లక్షల మంది ప్రజలు ఇక్కడ జీవిస్తూ ఉంటారు. ప్రపంచంలోనే జనసాంద్రత ఎక్కువగా ఉన్నటువంటి దేశాల్లో ఇది కూడా ఒకటి. అమాయకంగా ఆతిథ్యంతో ఉండే ప్రజలు ఇక్కడ జీవిస్తూ ఉంటారు. మాల్టా చరిత్ర అంటే ఒక సినిమా కథలా ఉంటుంది. ఫినీషియన్లు మొదట విస్తృతంగా వ్యవస్థీకరణ చేయడం మొదలుపెట్టారు. తర్వాతి కాలంలో రోమన్లు, ఆ తర్వాతి కాలంలో అరబ్బులు, నార్మన్లు, అదేవిధంగా సెయింట్ జాన్ నైట్స్, ఫ్రెంచ్ పాలన, బ్రిటిష్ పాలన ఇవన్నీ కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఆ తర్వాత 1964లో ఈ దేశం స్వతంత్ర దేశంగా ఏర్పడింది. 7000 సంవత్సరాల పాత దేవాలయాలు ఇక్కడ ప్రత్యేకత కలిగి ఉన్నాయి. ఈజిప్టు పిరమిడ్ కంటే చాలా పాతవి ఇక్కడ మనం చూడవచ్చు. అందమైనటువంటి నీలిరంగుల సముద్రాలు, చిన్న దేశంలో పెద్ద చరిత్ర, మెడిటేరియన్ వాతావరణం, చల్లటి శీతాకాలం, వేడిగా ఉన్నటువంటి వేసవికాలం ఇవన్నీ కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ప్రపంచంలోని అత్యంత సేఫ్ దేశాల్లో ఇది కూడా ఒకటి. చిన్న దేశం కాబట్టి 3 నుండి 5 రోజుల్లో పూర్తిగా కవర్ చేయగలిగే టూరిజం కూడా అందుబాటులో ఉంటుంది. యువత కోసం నైట్ లైఫ్, కుటుంబాల కోసం చారిత్రక ప్రదేశాలు, బీచ్ ప్రేమికుల కోసం అద్భుతమైనటువంటి తీరాలు, సినిమా షూటింగ్ లొకేషన్లతో ప్రసిద్ధి చెందింది ఈ దేశం. మాల్టాలో ప్రత్యేకంగా చూడవలసినటువంటి ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా వాటిలో వలెట్టా అనేది మాల్టా యొక్క సెంట్రల్ పాయింట్గా చెప్పవచ్చు. 1500లలో సెయింట్ జాన్ నైట్స్ నిర్మించిన ఈ కోట నగరం యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. ఇక్కడి గ్రాండ్ హార్బర్ యూరప్లోని అందమైనటువంటి హార్బర్లో ఒకటిగా ఉంది. సెయింట్ జాన్స్ కో క్యాథడ్రల్ అద్భుతమైనటువంటి చర్చిగా చెప్పవచ్చు. Upper Barrakka Gardens perfect view పాయింట్గా చెప్పవచ్చు.
రిపబ్లిక్ స్ట్రీట్ అనేది షాపింగ్ మరియు కేఫ్ల కోసం చాలా ప్రాముఖ్యమైనది. మాల్టా లోపలి భాగంలో ఉన్న మిడినా ఒక మధ్యయుగపు నగరంగా చెప్పవచ్చు. సైలెంట్ సిటీ అని పిలువబడే ఈ నగరం ఇక్కడ వాహనాలు చాలా తక్కువగా, ప్రశాంతత చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. 4000 ఏళ్ల చరిత్ర కలిగి ఉన్నటువంటి ఈ నగరం రోమన్ల కాలం నుంచి ముఖ్యమైనటువంటి పాలకా కేంద్రంగా ఉంది. ఇక కింగ్స్ ల్యాండింగ్ ప్రారంభ సీన్లు ఇక్కడే షూట్ చేస్తారు అని చెప్పవచ్చు. మ్డీనా గేట్, అదేవిధంగా సెయింట్ ప్లాన్స్ కెథడ్రల్, పురాతన నారో స్ట్రీట్స్ ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా చూడవచ్చు. మాల్టాలో అత్యంత అందమైనటువంటి బీచ్ అంటే బ్లూ లాగూన్ అని చెప్పవచ్చు. క్రిస్టల్ క్లియర్ నీలి రత్నంలా మెరిసే నీరు ఇది. ఈ ప్రదేశంలో స్నోర్కోలింగ్, స్విమ్మింగ్, బోట్ రైడ్స్ కోసం పర్ఫెక్ట్ స్పాట్ అని చెప్పవచ్చు. ఉదయం తొందరగా వెళితే జనాలు తక్కువగా ఉంటారు. డ్రోన్ షూట్లు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా మనం చూడడానికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ప్రపంచంలో అత్యంత అరుదైనటువంటి భూగర్భ దేవాలయాల్లో ఒకటైనటువంటి దేవాలయం ఇక్కడ ఉంది. సుమారు 5000 సంవత్సరాల కాలపు పాత దేవాలయం యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించడం జరిగింది. 3 అంతస్తులుగా భూమి లోపల నిర్మించినటువంటి ఈ టెంపుల్ ప్రాచీన మానవ ఇంజనీర్కు అద్భుతమైనటువంటి ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. ఇది చాలా సెన్సిటివ్ సైట్ అని కూడా చెబుతూ ఉంటారు. రోజుకి పరిమిత టికెట్లు మాత్రమే అమ్ముడుపోతూ ఉంటాయి. మాల్టా దేశంలోని రెండవ పెద్ద దీవి అదే గోజో ఐలాండ్. గ్రామీణ వాతావరణం, పచ్చని ప్రకృతి, పురాతన దేవాలయాలతో ఫేమస్గా ఉంటుంది ఈ ప్రదేశం. మాల్టా నగర రద్దీ నుంచి దూరంగా ప్రశాంతంగా ఉండాలంటే గోజో బెస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు. గోజోలో చూడవలసినటువంటి ప్రదేశాలు గట్టిజా టెంపుల్స్, ఈజిప్ట్ పిరమిడ్ల కాలం కంటే పాత ఆలయాలు అని చెబుతారు. రామ్లా బే, ఎర్రటి ఇసుక బీచ్ ఇది. విక్టోరియా కెథడ్రల్ అంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కోట నగరం. ఇక 1980లో వచ్చినటువంటి పొపేయే మూవీ కోసం నిర్మించినటువంటి సెట్ ఒక విలేజ్ పొపేయే విలేజ్ అనేది. ఈ సెట్ను సినిమా తర్వాత కూడా అలాగే ఉంచి టూరిస్ట్ అట్రాక్షన్గా కూడా ఉంచడం జరిగింది. కుటుంబంతో వెళ్ళి ఫోటోలు దిగడం, గేమ్స్ ఆడడం, బోట్ రైడ్ల కోసం చాలా ప్రత్యేకంగా ఇది చూడవచ్చు. యువతకు ఇది పార్టీ హబ్ మరియు ఫేస్ విల్లే ప్రాంతం. బార్లు, పబ్బులు, బీచ్ క్లబ్బులతో యాక్టివ్గా ఉంటుంది. డే టైంలో సముద్రం, ఈవినింగ్లో ఎంజాయ్మెంట్ ఇవి రెండు కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇక కలర్ఫుల్ లుజ్జు బోట్లు, ఫిష్ మార్కెట్లు, లైవ్ సముద్రహారం, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఇక ఫిషింగ్ విలేజ్ అనేటువంటి మరాక్జలోక్ అనే ఒక ప్రత్యేకమైనటువంటి విలేజ్లో ఈ గ్రామం నిజమైనటువంటి మాల్టీస్ సాంప్రదాయానికి అద్దం పడుతూ ఉంటుందని చెప్పవచ్చు. వీకెండ్ ఫిష్ మార్కెట్ తప్పక చూడాల్సినటువంటి ప్రదేశం. మాల్టాలోని ఎత్తైన ప్రదేశాల్లో ఒకటైనటువంటి డింగ్లీ క్లిఫ్స్ చాలా ప్రత్యేకమైనది. సూర్యాస్తమయంలో చూసేందుకు బెస్ట్ స్పాట్గా ఉంటుంది. డ్రోన్ షూట్లకు పవర్ఫుల్ లొకేషన్గా కూడా చెప్పవచ్చు.
ముఖ్యంగా మాల్టాలో చాలా పండుగలు జరుపుకుంటారు. వాటిలో ముఖ్యంగా కార్నివాల్ ఫెస్టివల్. ఇది ఫిబ్రవరి నెలలో జరుపుకుంటారు. రంగురంగుల దుస్తులు, మ్యూజిక్, డ్యాన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనలుగా చూడవచ్చు. రెండవది విలేజ్ ఫీస్ట్. మన ప్రదేశాల్లో కూడా చాలా చోట్ల ఫెస్ట్ డేస్ అని జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మనం కంపెనీలలో లేదంటే కాలేజీలలో ఇవి చూస్తూ ఉంటాం. కానీ ప్రపంచంలోని కొన్ని దేశాల్లో ఫెస్ట్లు కూడా జరుపుకుంటూ ఉంటారు. వీటిని విలేజ్ ఫెస్ట్స్ అని చెప్తారు. ప్రతి గ్రామంలో కూడా తమ సొంత పెటరోనా సెంట్ కోసం ప్రత్యేకమైనటువంటి పండుగ జరుపుకుంటూ ఉంటారు. చర్చిలను లైట్లతో అలంకరించడం, ఫైర్ వర్క్ వాడడం, మల్టీ కలర్ఫుల్ ఫీస్ట్గా చెబుతూ ఉంటూ ఉంటారు. యూరోప్లోనే పెద్ద ఉచితమైనటువంటి మ్యూజిక్ ఫెస్టివల్లో ఒకటైనటువంటి ఇజ్లే ఆఫ్ MTV అనేది ప్రత్యేకమైనది. ఇంకా మాల్టాలో ఆహారం చాలా అద్భుతంగా ఉంటుంది. మాల్టాలో అత్యంత ప్రసిద్ధి అయినటువంటి ఫాస్టిజిక్కీ అనే ఒక ప్రత్యేకమైనటువంటి స్నాక్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఫిటీరా, రబ్బిట్ స్ట్యూ, సీ ఫుడ్ వీటన్నిటిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మాల్టా ప్రజల జీవనశైలి అనేది మాల్టీస్ ప్రజలు ఆతిథ్యంలో ఎంతో స్నేహపూర్వకంగా ఉంటూ ఉంటారు. టూరిస్టులతో మాట్లాడడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా సెయింట్ జూలియన్స్ ప్రాంతంలో నైట్ లైఫ్ ఎంతో యాక్టివ్గా ఉంటుంది. లైవ్ మ్యూజిక్, బీచ్ క్లబ్లు, బార్లు ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి అనుభూతిని ఇస్తూ ఉంటాయి. వేసవిలో ప్రజలు ఎక్కువ సమయం బీచ్ల్లో గడుపుతూ ఉంటారు. ఈత, బోట్ రైడ్, అదేవిధంగా స్నోర్కోలింగ్ ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా ఇక్కడ చూడవచ్చు. ప్రజల్లో చాలామంది క్రైస్తవ మతం అనుసరిస్తూ ఉంటారు. చర్చిలు మాల్టాలో అత్యంత అందమైనటువంటి నిర్మాణాలుగా చెప్పవచ్చు. ప్రతి పండుగ కూడా మతపరమైనటువంటి కథలతో ముడిపడి ఉంటూ ఉంటుంది. కుటుంబాలు కలిసి టిఫిన్ మరియు డిన్నర్ చేయడం ఒక సాంప్రదాయంగా చెప్పవచ్చు. పెద్దల్ని గౌరవించడం, పండుగల సమయంలో అన్ని ఇళ్లలో కూడా కలిసి భోజనం చేయడం కూడా ఒక సాంప్రదాయంగా చెప్పవచ్చు. మాల్టీస్ భాషలో అరబిక్ మరియు ఇటాలియన్ ప్రభావం కూడా ఉంటుంది. ఇంగ్లీష్ కూడా అధికారిక భాష కాబట్టి టూరిస్టులకు భాష కష్టం ఉండదు కూడా. ఇక సైన్ బోర్డ్స్ ఇవన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి. యూరప్లో మంచి లైఫ్ స్టాండర్డ్ ఉన్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది మాల్టా అని చెప్పవచ్చు. ఆరోగ్య సేవలు, విద్యా వ్యవస్థలు బలంగా ఉన్నటువంటి దేశం ఇది. సాధారణంగా 8 నుండి 5 వరకు పని గంటలు ఉంటాయి. టూరిజం, రిసార్ట్లు, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. వేసవిలో 30 డిగ్రీల వరకు వేడి ఉంటే శీతాకాలంలో 10 నుండి 15 డిగ్రీల వరకు మంచు పడుతూ ఉంటుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి దేశానికి ఒక ప్రతీకగా చెప్పవచ్చు. మన భారతీయులు కూడా మాల్టా దేశానికి వెళ్ళడానికి చాలా ఇష్టపడతారు. ముఖ్యంగా మాల్టా ఒక యూరోపియన్ దేశం కావడం వల్ల దీనికి ఒక షెంగెన్ దేశం అనే పేరు కూడా ఉంది. కాబట్టి షెంగెన్ వీసా అవసరం ఉంటుంది. ఇండియా నుండి సాధారణంగా టూరిస్ట్ వీసా 15 నుండి 30 రోజుల వరకు ఇస్తారు. వీసా ప్రాసెస్ ద్వారా దాదాపు 15 నుండి 20 రోజులు పడుతుంది. రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటాయంటే అది passport, bank statement, itinerary passport, అదేవిధంగా ఫ్లైట్ మరియు హోటల్ బుకింగ్స్కి సంబంధించినటువంటి టికెట్స్ చూపించాల్సి ఉంటుంది. మాల్టాకు చేరుకునే మార్గాలు ఎలా ఉంటాయంటే, ముఖ్యంగా ఇండియా నుంచి మాల్టాకు డైరెక్ట్ ఫ్లైట్లు అయితే లేవు. కానీ కొన్ని నగరాల గుండా వెళ్ళవచ్చు. ముఖ్యంగా టర్కీ రాజధాని నగరమైనటువంటి ఇస్తాంబుల్ నగరానికి చేరుకొని టర్కిష్ ఎయిర్లైన్స్ ద్వారా తర్వాత మాల్టాకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. తర్వాతి స్థానంలో దుబాయ్, దోహా, దుబాయ్ నుండి ఎమిరేట్స్ మరియు ఫ్లై దుబాయ్ ఈ రెండు కూడా వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా దోహాలో ఖతార్ ఎయిర్లైన్స్ అందుబాటులో ఉంటాయి. ఈ విధంగా ఆ దేశానికి చేరుకోవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్ సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.